Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. టుడే రాజీ హోమ్ స్టైల్లో చిటికెలో సుజి రవ్వ వడలు క్రిస్పీగా మీకోసం ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి 1.5 కప్పుమైన వాటర్ వేసి, వాటర్ అనేవి కాస్త పొంగు వస్తున్నప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, కట్ చేసిన కొత్తిమీరని వేసేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మరుగుతున్నప్పుడు ఇందులో 1 కప్పుమైన సుజీ రవ్వను వేసుకోవాలి. దీన్ని వేసిన తర్వాత చక్కగా కలియదిప్పుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మనం ఉప్మాని ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చక్కగా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా వడల్లాగా ఒత్తేసి ఆయిల్లో వేసుకోవాలండి. నేనైతే చేత్తోనే వడల్లాగా ఒత్తేస్తున్నాను. మీకు చేత్తో సరిగ్గా రాకపోతే తమలపాకు పైన కానీ ఏదైనా కవర్ పైన కానీ వడల్లాగా ఒత్తేసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చిన్ని చిన్నిగా చేసుకోండి, ఎందుకంటే పిల్లలు చిన్న వాటిని తినటానికి చాలా ఇష్టపడతారు, చూడటానికి కూడా ముద్దుగా ఉంటాయి. సో నేను చిన్ని సైజులో వడలను చేశాను. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చు, your choice. ఇలా వడల్లాగా ఒత్తేసిన తర్వాత కాగుతున్న ఆయిల్లో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని సైడ్ ఆఫ్ తీసుకోవచ్చు. ఇంతేనండి, చిటికెలో సుజీ రవ్వతో క్రిస్పీ వడలను ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం స్నాక్ ఐటమ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మా పాప కోసం ప్రిపేర్ చేశాను. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే కొత్త రెసిపీని కానీ కొత్త స్నాక్ ఐటమ్ని కానీ ఏదైనా మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో నేనైతే మా పాప కోసం ఇలా వెరైటీగా చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుందనమాట. మరి మీకు నేను చేసిన ఈ suji rava vadalu preparation వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. More of recipes please subscribe my channel. Thank you.